ఇక డీటెయిల్స్ చూద్దాం. మంచిర్యాల పట్టణంలోని కాలేజీ రోడ్లో గల ఆల్ఫోర్స్ పాఠశాలలో ఎంగిలి పూల బతుకమ్మ పండుగ సందర్భంగా ముందస్తు బతుకమ్మ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే పండుగ బతుకమ్మ అని, పూలనే దేవతలుగా కొలిచే గొప్ప సంస్కృతి తెలంగాణకు మాత్రమే దక్కిందని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా పరిచయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ఉద్దేశంతోనే బతుకమ్మ వేడుకలు నిర్వహించామని తెలిపారు.
ఈరోజు అందరూ కూడా మహిళలు అంగరంగ వైభవంగా ఎవరి ఇళ్లలో ఎవరి కూడల్లో వాళ్ళు చేసుకుంటారు. ఆల్ఫోర్స్లో మాత్రం విభిన్నంగా మరి మా పిల్లలు మా తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యారు మంచిర్యాలలోని స్కూల్లో. మరి మా స్కూల్ పిల్లలు తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ జరుపుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు పిల్లలు మన సంస్కృతి సంప్రదాయాల గురించి చాలా చక్కగా తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో చదువుతో పాటు క్రమశిక్షణ, మన భారతీయ సంస్కృతికి మేము పెద్ద పీటను వేస్తూ మేము ముందుకు వెళ్తుంటాం. ఈరోజు ఇక్కడ పిల్లలు చక్కగా వివరించారు తల్లిదండ్రులకు తెలియని విషయాలు. తొమ్మిది రోజులు ఏ పూలతో ఏ రోజు ఏ బతుకమ్మను పూజ తర్వాత ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, అట్ల బతుకమ్మ అంటే ఏంటి, అవన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. తర్వాత తొమ్మిది రోజుల తర్వాత మరి ఏ రకంగా మనం శమీ పూజ చేసుకుంటాం, దుర్గామాతను ఏ రకంగా గౌరీ మాతను మనం ప్రతిరోజు కొలుస్తుంటాం, శమీ పూజ ఏంటి, ఇవన్నీ కూడా కళ్ళకు అద్దినట్టుగా రావణాసుర వధ అవన్నీ కూడా చాలా విభిన్నంగా మరి చేస్తూ అంటే ఇంకో పది కాలాల పాటు మన సంస్కృతిని బ్రతికించాలి, తెలియచేయాలన్న విధంగా మేము ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఎప్పుడు ముందుకుంటాం. మంచిర్యాల పట్టణ వాసులందరికీ ముందస్తు.